ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం అభిమన్యుడికి ఉత్తరకి జరిగేటటువంటి వివాహ సందర్భంగా అసలు వివాహ క్రతువు అనేది ఎలా చేయాలి, వివాహానికి ఎవరిని ఎలా పిలవాలి అనే విషయాల్ని తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడ తిక్కన గారు విరాటరాజు డోలు సన్నాయి మాట్లాడుకుని ఏర్పాటు చేసుకున్నాడు అని మాత్రమే చెప్పారు. ఇప్పుడు వివాహానికి తొందరగా వచ్చేసేయండి అని ఆహ్వానించాడు. వాళ్ళు కూడా అలాగే బయలుదేరి తొందరగా వచ్చేసారు. విడిది నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు ధర్మరాజు గారు వారి పరివారం చాలా తక్కువ వాహనాలలో వచ్చారు. వివాహానికి రావడం అనేది పటాటోపానికి సంబంధించింది కాదు, వైదిక క్రతువుకు వెడుతున్నారు కాబట్టి కొద్ది ఏనుగులతో కొద్ది గుర్రాలతో ధర్మరాజు గారు వివాహ మంటపానికి చేరుకున్నారు. అంటే యుద్ధానికి కాదు కదండి వాళ్ళు వెళ్ళేది, పెళ్ళికి కదా. అందుకని తక్కువ వాహనాలలో వెళ్ళారు అని చెప్తున్నారు. ఇక్కడ కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఆడపెళ్లి వారి మగపెళ్లి వారు వెళ్ళేటప్పుడు ఆడపెళ్లి వారి ఇంటికి కదండి వెళ్ళి వివాహం చేసుకుంటారు. అయితే వాళ్ళని ఇబ్బంది పెట్టి టెన్షన్ పెట్టేద్దాం, మనం ఎలాంటి వాళ్ళమో నిరూపించుకోవాలి అని కావాలని కొంతమంది లేటుగా వెళ్ళడం చేస్తూ ఉంటారు. వాళ్ళ అవతల అయ్యో టైం అయిపోతుంది, ఇంకా స్నాతకం అది వాళ్ళు చేసుకోవాలి, ఇక్కడ అంకురార్పణ చేసుకోవాలి, పిల్లకి గౌరీ పూజ అవి చెయ్యాలి, ఎదురు సన్నాహం ఉంటుంది, ఇవన్నీ ఎప్పుడవుతాయో, వివాహానికి టైం అయిపోతుందేమో అని టెన్షన్ పడేటట్టుగా చేసి నెమ్మదిగా వెళ్ళి వాళ్ళని బాధ పెట్టడం అసలు భావ్యం కాదు. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళడం, వివాహం అయిన తర్వాత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పిల్లని తీసుకుని వచ్చేయడం చేయాలి. కాబట్టి ఇప్పుడు ధర్మరాజు గారు కొద్ది కొద్ది ఏనుగులతో కొద్ది గుర్రాలతో వివాహ మంటపానికి చేరుకున్నారు. వివాహ క్రతువు ప్రారంభమైంది. తెర పట్టుకుని భద్రంగా తీసుకువచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మధ్యలో ఆ తెరను పట్టుకున్నారు. తూర్పు దిక్కుగా పెళ్లి కొడుకు కూర్చుంటాడు, పశ్చిమ దిక్కుగా పెళ్లి కూతురు కూర్చుంటుంది. అంటే ఒకళ్ళకి ఎదురుగా ఒకళ్ళు కూర్చుంటారు. కన్యాదానం చేసే వాళ్ళకు ఒకరి పక్కన ఒకరు కూర్చోవడానికి శాస్త్రం అంగీకరించదు. ఎదురెదురుగా కూర్చుంటే మధ్యలో తెరపడతారు. అసలు పూర్వం పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా చూపుల్లో చూపించేవారు కాదు. ఇంకా అంటే మన అమ్మమ్మలు తాతగారులు ఉన్న అటువంటి సమయంలో పెద్దవాళ్ళు చూసేవారు, ఆ అమ్మాయి బాగుందిరా, ఆ అమ్మాయిని ఇచ్చి చేసుకు చేసుకుంది కానీ ఆ అమ్మాయిని చేసుకుంది కానీ వివాహం అని చెప్తే అంగీకరించేవాళ్ళు. అలాగే పిల్లకు కూడా పిల్లాడు బుద్ధిమంతుడు, మంచి గవర్నమెంట్ ఉద్యోగం, తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటున్నారు కాబట్టి మీకు సరిపడుతుంది ఆ జీతం, అత్తగారు మామగారిని చూసుకుంటూ అక్కడ ఉండొచ్చు అని చెప్పి పిల్లని ఒప్పించి పిల్లకి చెప్పి చక్కగా వివాహం చేసేవారు. తర్వాత తర్వాత పెళ్లి చూపులు, ఆ పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చూసుకోవడం, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూసుకోవడం, అంతే. మళ్ళీ పెళ్లిలోనే కలుసుకునేవారు. అంతేగాని ఈ రోజుల్లో ఏమైపోతుందంటే పెళ్లి కుదిరిన తర్వాత ఎంత వీలైతే అంతలాగా వాట్సాపుల్లో మెసేజ్లు చేసేసుకోవడం, వీడియో కాల్స్ చేసేసుకోవడం, ఫోటోషూట్స్ అని పెళ్ళికి ముందే వెళ్ళిపోయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పక్క పక్కన నిలబడి ఇంకా రకరకాలైనటువంటి వివిధ భంగిమలలో ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఆ వీడియోలు పెళ్ళికి వచ్చినప్పుడు పెద్ద స్క్రీన్ మీద వేస్తూ ఉండడం. పెళ్ళికి ముందే వీళ్ళు ఇలా తిరిగేస్తే ఇంక పెళ్లి తర్వాత ఏముందండి, చెప్పుకోవాల్సింది ఏముంది? ఊరికే తాళి కట్టి పెళ్లి చేసుకున్నాము అన్న ఒక గుర్తింపు తప్పితే పెళ్ళికి ముందే ఇన్ని రకాలుగా తిరిగేస్తే ఇంకా ఎలాగా వాళ్ళు పెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళు అన్నట్టుగా ఏం ఉండదు కదా. కాబట్టి ఆ తెర వేయడం అనేది కూడా అనవసరమే. ఏదో శాస్త్ర ప్రకారం తెర పెట్టాలి అడ్డులో అని చెప్పేసి తెర పెడుతున్నారు అంతే. అయితే ఆ తెర మీద రకరకాలుగా రాస్తున్నారు. ఫలానా వాళ్ళ అమ్మాయి ఫలానా వాళ్ళ అబ్బాయికి ఇచ్చామను, లేకపోతే ఫలానా ముహూర్తం అయిపోతుంది బాబా మా అక్క వెంపు చూడడానికి తొందరపడుతున్నావా అంటూ ఏదో ప్రాస కుదిరేటట్టుగా రాసేసి అదంతా చదువుకుని వికవికలు పకపకలు. అసలు ఆ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మధ్యలో ఉంచే తెర మీద స్వస్తిక్ తప్పితే ఇంకేదీ పెట్టకూడదు, ఇంకేదీ ఉంచకూడదు. అంతేగాని రకరకాలుగా రాసేసి ఫలానా వాళ్ళ కుందనపు బొమ్మ నీకు అవుతోంది అని నీకు చేరికవుతోంది అంటూ ఏమిటో రకరకాలుగా రాస్తున్నారు. ప్రతి పెళ్లిలోనూ చూస్తూనే ఉన్నాం కదండి. సర్వసాధారణంగా ఎక్కడో ఒక చోట చాగంటి గారి ప్రవచనాలు వినో, లేకపోతే అలాంటి మహాత్ములు చెప్పినటువంటి వివాహ క్రతువులు వినో, అక్కడక్కడ తెరచాప పట్టుకునే చోట పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మధ్యలో ఉండేటటువంటి ఆ తెరకి స్వస్తికి వేయడం, లేకపోతే ఓంకారం రాయడము చేస్తున్నారు మిగిలిన చోట్ల. అలాగే పెళ్లి తెల్లారగట్ట ముహూర్తం అనుకోండి, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పక్క పక్కన కూర్చోబెట్టి రిసెప్షన్ చేస్తున్నారు. అది కూడా తప్పే. పెళ్లి కొడుకుకి వేరే కుర్చీ, పెళ్లి కూతురికి వేరే కుర్చీ వేసి మధ్యలో ఒక నీళ్ల బిందెని పెట్టాలి. నీళ్లతో ఉన్నటువంటి ఒక కలిసాన్ని కానీ బిందెని కానీ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఇంకా వివాహం అవ్వలేదు. పక్క పక్కన కూర్చోబెడితే వచ్చిన వాళ్ళకి అక్షింతలు ఇచ్చేస్తున్నారు. అక్షింతలు వేసి వాళ్ళు ఏమని దీవిస్తారండి? శీఘ్రమే వివాహ ప్రాప్తిరస్తు అంటారా? వివాహం అయిపోతుంది ఇంకో గంటలో. లేకపోతే అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు అనడానికి ఇంకా పెళ్లి కాలేదు. అలాంటి సమస్యల్లో ఇరుకుపోతారు. అంటే మామూలుగా ఉన్న జనానికి ఏమీ తెలీదు. మహాత్ములు ఎవరైనా వచ్చారనుకోండి, ఏమని దీవించాలో తెలియక తికమక పడతారు. ఎందుకంటే వాళ్ళు ఒక పద్ధతిలో శాస్త్రం తెలిసి, వేదం తెలిసి, ఇది పెళ్లి తంతు అంటే అనేటటువంటి విషయం తెలిసిన వాళ్ళు. మామూలు వాళ్ళు కనీసం చెప్పులు కూడా విదలకుండా, అసలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురే చెప్పులతోటి పెళ్లి కొడుకు సూటు బూటు వేసుకుని కూర్చుంటున్నారు. ఇంకా అలాంటప్పుడు మనం చెప్పులు విధులు ఎందుకండి వెళ్ళడం, పర్వాలేదు వాళ్లే చెప్పులతో కూర్చున్నారు అంటున్నారు. వెనకాల డెకరేషన్ చేసేవాళ్ళు పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో, ఆ పక్కన లక్ష్మీదేవిది, లేకపోతే శివపార్వతులో ఏదో ఒకటి వినాయకుడినో పెట్టేస్తున్నారు. మండపం మీద భగవంతుడు ఉన్నప్పుడు చెప్పులతో వెళ్ళాలా?
చెప్పులు తీసేసి వెళ్ళాలా, లేకపోతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చెప్పులు వేసుకున్నారు కాబట్టి చెప్పులతో వెళ్ళాలా అనే మీమాంస చాలామందికి ఉంటుంది. ఒకవేళ భార్య ఏమండి చెప్పులు వేసుకోకూడదు, పైకి వెళ్ళి అక్షింతలు వేసేసి వచ్చాక చెప్పులు వేసుకున్నాను అన్నారనుకోండి, భర్త వెంటనే ఏమంటాడా, వాళ్ళే చెప్పులు వేసి కూర్చున్నారు, నీకు చాదస్తం పెరిగిపోతుంది, పద ఏం పర్వాలేదు అని బూట్లు వేసుకుని వెళ్ళిపోతాడు. అక్కడ తప్పు ఎవరిది అన్నది మనకు తెలియకపోయినా పాపం మాత్రం మనకే వస్తుంది కదండి. కాబట్టి ఎంత వీలైతే అంత వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్కడ కూర్చున్నారు, రిసెప్షన్ అవనండి, పెళ్ళి అవనండి, ఇంకే దాన్ని ఏంటంటారు స్నాతకం అవనండి, ఏదైనా సరే చెప్పులు వేసుకోకుండా వెళ్ళడమే ఉత్తమం. దూరంగా చెప్పులు ఎక్కడో పెట్టేసి నా చెప్పులు ఎవడైనా కొట్టేస్తాడేమో అంటే తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా పెట్టి కొంచెం చూస్తూ ఉండి ఒక్కసారి అక్షింతలు వేసేసి వస్తానని చెప్పడమే, అంతేగాని చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. అలాగే తెరచాప మీద వేరే ఏవీ రాయకూడదు. ఆ తెరచాప కూడా అసలు ఎవరెవరు పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి అన్నది కూడా మీకు ఇప్పుడు ముందు ముందు చెప్తాను. కాబట్టి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనేది పక్క పక్కన కూర్చోవడం, ఫోటోలకి ఫోజులు ఇచ్చేయడం, రిసెప్షన్లో కూడా అలాగే ఇచ్చేస్తున్నారు. ఎవరు చూస్తున్నారు అనేటటువంటి లజ్జ వాళ్ళకి ఉండట్లేదు. కాబట్టి ఒకళ్ళు ఎదురుగుండా ఒకళ్ళు కూర్చున్నప్పుడు ఎదురెదురుగా కూర్చుంటే మధ్యలో తెరపడతారు. అలాగే తెరని ఇష్టం వచ్చినట్టుగా ఎవరు పడితే వాళ్ళు పట్టుకోకూడదు. పెళ్లిలో తెరని ఆడపెళ్లి వారు పట్టుకోకూడదు, ఆడవారు పట్టుకోకూడదు, ఆడపెళ్లి వారు కాదు ఆడవాళ్ళు పట్టుకోకూడదు. చాలా పెళ్ళిళ్ళలో చేసేది ఏంటంటే తెర పట్టుకుంటే తర్వాత పెళ్ళి నీదే అవుతుంది కాబట్టి పెళ్లి కాని పిల్లలు తెర పట్టుకోవాలి అని ఒక అబద్ధపు విషయాన్ని అందరూ కూడా ప్రేరేపించేసి దాన్ని నిజం చేసేటట్టుగా చెప్పేస్తున్నారు, నిజమే అన్నట్టుగా చెప్పేస్తున్నారు. కాబట్టి అసలు ఆడపిల్లవారు ఆడవాళ్ళు పెళ్ళైన ముత్తైదువులైనా సరే పెళ్ళిలో తెరని పట్టుకోకూడదు. అసలు పెళ్లిలో తెరని ఐదుగురే పట్టుకోవాలి. అందులోనూ ఆడపెళ్లి వాళ్ళ తరఫున ఇద్దరు పట్టుకోవాలి, మగ పెళ్లి వారి తరఫున ముగ్గురు పట్టుకోవాలి. మగ పెళ్లి వారి తరఫున ఏ ముగ్గురు పట్టుకోవాలో వియ్యంకుడు నిర్ణయిస్తాడు. అంటే కన్యాదాత ఆయనను అడుగుతాడు, మీ వైపు నుంచి ముగ్గురు పెద్దల్ని పంపండి అంటాడు. అప్పుడు నిజంగా పెద్దరకం ఉన్న వాళ్ళనే పంపాలి తప్పితే తెర పట్టుకోవడానికి ఎవరిని పడితే వాళ్ళని పంపించకూడదు. తన వైపు పెద్దరకం ఉన్న ఇద్దరు ఆడపిల్లల వైపు వాళ్ళు పెట్టుకుంటారు. అంటే ఇంటికి పెద్ద అయిన అన్నగారు, తాతగారులో లేకపోతే బాబాయిలో వాళ్ళు ఆరోగ్యంగా ఉండి పైకి ఎక్కగలిగి తెర పట్టుకుని ఒక ఒక పావు గంట ఎంతో పడుతుంది కదండి, అంతసేపు నిలబడగలిగే వాళ్ళని, చక్కగా మంచి జ్ఞానం ఉన్న వాళ్ళని, వాళ్ళు పెద్దవాళ్ళగా అందరూ పూజించే వాళ్ళని వాళ్ళని పంపిస్తారు. ఈ విధంగా ముగ్గురు మగపెళ్లి వారి వైపు పట్టుకుంటారు, ఇద్దరు ఆడపెళ్లి వారి వైపు పట్టుకుంటారు. ముగ్గురు పట్టుకోవాలి కాబట్టి మగపెళ్లి వారి వైపు నుండి ధర్మరాజు గారు పట్టుకున్నారు, కృష్ణ భగవానుడు పట్టుకున్నాడు, అర్జునుడు పట్టుకున్నాడు. తెరను ఉత్తర దక్షిణ దిక్కులుగా పట్టుకోవాలి. ఇద్దరు మధ్యదేశపు పెద్దలు తెరను ఇటు పట్టుకుంటారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటేనండి, అడ్డంగా ఉండి పట్టుకుంటే ఈ ఫోటోలు తీసేటటువంటి కెమెరామాన్లకి కనబడట్లేదని పెళ్లి కొడుకు పక్కన నిలబడో పెళ్లి కూతురు పక్కన నిలబడో తెరను పట్టుకుంటున్నారు, వాళ్ళకి అడ్డం లేకుండా. ఈ వీళ్ళు అసలు పెళ్లి చేసుకునే వాళ్ళు మొట్టమొదటగా చెప్పవలసింది ఎవరికో తెలుసా అండి? కెమెరామెన్లకి. బాబు, మేము పద్ధతిగా శాస్త్రీయంగా తీసుకుంటాం, అటువంటప్పుడు మీరు అడ్డుపు చెప్పొద్దు, కావాలంటే మీకు మళ్ళీ ఫోజులు ఇస్తాం అని చెప్పి చెప్పుకుని పెళ్ళికి ఒప్పుకోవాలి. అంతేగాని తాళి కడుతుంటే పిల్ల మెడలో తాళి కట్టి మూడు ముడులు వేస్తున్నప్పుడు పిల్ల మెడకేసి చూసి చక్కగా మంచి మంత్రం ఏదో బ్రహ్మగారు చెప్తుంటే ఆ మంత్రాన్ని చెబుతూ మనసులో అన్యోన్యంగా చక్కటి ఐశ్వర్యంతో అనురాగంతో మేము ఉండాలి అనుకునే తలంపుతోటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళి కట్టాలి. అంతేగాని ఫోటోగ్రాఫర్ ఇటు చూడండి ఇటు చూడండి అంటే రెండో మూడు వేస్తున్నాడో మూడో మూడు వేస్తున్నాడో రెండు ముళ్ళే వేసి మూడు ముళ్ళు వేశానని మర్చిపోతున్నాడో తెలియకుండా వేసేటటువంటి ముళ్ళతోటి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తాళి కట్టేటప్పుడు ఆ తాళి సూత్రాలను పట్టుకుని వాటిని మనస్ఫూర్తిగా నాకు సంపూర్ణ ఐదోతనాన్ని ఇయ్యి అమ్మా అని ఆ లలితా పరమేశ్వరికి దండం పెట్టుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకుంటూ తాళి కట్టించుకోవలసిన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కేసి కూడా చూడకుండా కెమెరామెన్ కేసి చూస్తూ ఆ తాళి సూత్రాలను సరిగ్గా పట్టుకుందో లేదో కూడా చూసుకోకుండా ఫోజులు ఇచ్చేస్తుంటే అది అన్యోన్య దాంపత్యం ఎందుకు అవుతుంది? అవదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఉత్తర దక్షిణ దిక్కులుగానే ఈ ఈ తెరని పట్టుకోవాలి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఫోటోగ్రాఫర్ పక్కకు జరగండి అంటే ఉండు, కాసేపు ఆగు, ఆగిన తర్వాత నువ్వు ఫోటోలు తీసుకుంది కానీ ఇప్పుడు తీసుకోవడానికి వీల్లేదు అని గట్టిగా పెళ్ళి కొడుకు తండ్రి కానీ పెళ్లి కొడుకు వెంపు ఉన్నటువంటి పెద్దలు కానీ, లేదా పెళ్లి కూతురు తండ్రి కానీ పెళ్లి కూతురు వెంపు ఉన్న పెద్దలు కానీ చెప్పగలగాలి. అలా అయితే మళ్ళీ ఫోజులు రావండి అంటే పోన్లే రాకపోతే రాకపోయాయి, మేము ఫోటోలో చూసుకోవాల్సిన అవసరం లేదు, మానసికంగా మాకు మనసులో ముద్రైపోయి ఉంటాయి అని అనుకుని పెళ్లి చేయగలగాలి. కాబట్టి తెర పట్టుకుని ఉంటే కన్యాదానం చేయడానికి ముందరే మహాసంకల్పం జరుగుతుంది. ఈ మహాసంకల్పం సమస్త పాపరాశి దగ్ధం అవడానికి హేతు అవుతుంది. ఆ సమయంలో సృష్టి ప్రారంభ పర్యంతరం ఇప్పుడు జరుగుతున్న శుభముహూర్తం వరకు ఉన్న పర్వతాలని, నదులని, అవతారాలని, విశిష్టులైన పురుషులను, చక్రవర్తులని, ఋషుల్ని స్మరణ చేస్తారు. అందుకే శ్రద్ధగా వినాలి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తండ్రి పెళ్లి కొడుకు తల్లి, పెళ్లి కూతురు తల్లి తండ్రి, పెళ్లి కొడుకు తల్లి తండ్రి. మహాసంకల్పం జరిగినంతసేపు కన్యాదాత వేదికపై కన్నులు మూసుకుని తన కులదైవం ఎవరో ఆ కులదైవాన్ని ధ్యానం చేస్తూ కూర్చోవాలి. అలా కానీ ధ్యానం చేస్తూ కూర్చుంటే వాళ్ళకి ఈశ్వరానుగ్రహం వలన పాపరాశి దగ్ధం అవుతుంది అని శాస్త్రం చెబుతోంది. అంతే తప్పితే మహాసంకల్పాన్ని ఒట్టినే చదవరండి. పెళ్లిలో మహాసంకల్పం చదవడానికి మనం సమయాన్ని ఇవ్వాలి. పెళ్లికి ముందు చాలా క్రతువు నడుస్తుంది. చక్కగా చాలా బాగా జరగాలి అంటే మగపల్లి వారు వేళపట్టున కళ్యాణ మండపానికి రావాలి. అలా రాకపోతే కన్యాదాత పాడైపోతాడు. ఆయన వివాహ క్రతువుకు సంబంధించి ఏమీ చేసుకోవడానికి అవకాశం ఉండదు.
కాబట్టి పెళ్ళికి ఎందుకంత తొందరగా వెళ్ళాలి అన్నది ఇక్కడ మనకి తిక్కన గారు ప్రత్యేకించి చెబుతున్నారు. కాబట్టి అలా వెళ్ళగలగాలి కాబట్టి ధర్మరాజు గారు పెళ్ళికి వేళపట్టున వెళ్ళారు, ఆ గౌరవాన్ని పాటించారు, తొందరగా వచ్చాడు. దీనిని మన జీవితంలో మనం కూడా నేర్చుకోవాలి. భారతాన్ని కేవలం వినడం కాదు, పెళ్లి చేస్తున్నాము అంటే మగ పెళ్లి వారి వైపైనా ఆడపెళ్లి వారి పైన అయినా ఎలా ఉండాలో మనం భారతం విని నేర్చుకోవాలి. పెద్దరకం వహించే వాళ్ళు పెద్దరకం అంటే ఏమిటో తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మధ్యలో తెర పెట్టారు. తెర పెట్టిన తర్వాత ఒక మాట చెప్తారు తిక్కన గారు. అన్నారు, శుభముహూర్తం ఆసన్నమైంది. సుముహూర్తం గురించి ఒకటికి పది మార్లు విరాటరాజు గారు జ్యోతిష్కులను అడుగుతున్నాడు. సుముహూర్తానికి వేళ అయిందా, సుముహూర్తానికి వేళ అయిందా అని అడుగుతున్నాడు. కాలంలో ఆ ముహూర్తం అంత గొప్పది. అందుకే సరిగ్గా సమయానికి తాళి కట్టే జీలకర్ర బెల్లం పెట్టడం కొంతమంది ఆనవాయితీ, తలంబ్రాలు పోసుకోవడం కొంతమందికి ఆనవాయితీ ముహూర్తం సమయానికి, కొంతమందికి తాళి కట్టడం ఆనవాయితీ. కాబట్టి సరైన సమయం చూసి ఆ నిమిషంలో వెంటనే ఆ పని చేయించేయాలి. అంతేగాని అటు తిరిగి ఇటు తిరిగి ఒక్క నిమిషం ఆగండి అంటే ముహూర్తం కాలం దాటిపోయింది అంటే ఇంక తర్వాత ఏం జరిగినా అది సరైన పద్ధతి కాదనే చెప్పుకోవాలి. తెరని ఇటువైపు పట్టుకున్నప్పుడు కృష్ణుడు, యుధిష్ఠిరుడు, అర్జునుడు ఈ ముగ్గురు తెరను పట్టుకున్నారు అని తిక్కనగారు చెప్తున్నారు. ఈ ముగ్గురు ఎంతటి గొప్ప పెద్ద మనుషులండి. అంతటి వారు మగపెళ్లి వారి వైపున ఆ తెరను పట్టుకున్నారు. కన్యాదానం చేసేటప్పుడు ఆ తెర నుంచే జరుగుతుంది. ఆ తెర ద్వారానే సుముహూర్తంలో జీలకర్ర బెల్లం పట్టుకుని చూసుకుంటారు. అది పెద్దల పాదసాక్షిగా అటువంటి మహాపురుషులు నిలబడి ఉండగా జరగాలి. అంతే తప్పితే ఎవరు పడితే వాళ్ళు వచ్చి తెర పట్టుకోకూడదు. వేదిక మీద తెర పట్టుకున్నారు అంటే వాళ్ళు చాలా పెద్ద మనుషులు అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలా తెర పట్టుకున్న వారు ఇటువైపు నుంచి అటువైపు నుంచి అత్యంత గౌరవనీయులై ఉంటారు. వాళ్ళు ఈశ్వరోపాసన బలం ఉన్నవారు అని గుర్తు. ఇప్పుడు అటువంటి వాళ్ళు వచ్చి తెర పట్టుకుని ఉండగా సుముహూర్త సమయం ఆసన్నమైంది. వెంటనే అభిమన్యు కుమారుడు ఉత్తర ఇద్దరూ కూడా తెరను కొంచెం కిందకు దింపించి ఒకరినొకళ్ళు చూసుకున్నారు అని చెప్పారు. తిక్కనగారు జీలకర్ర బెల్లం గురించి చెప్పలేదు. అలా చెక్క చెప్పకపోవడానికి ఒక కారణం ఉందండి. జీలకర్ర బెల్లం సుముహూర్తమా లేక ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం శుభముహూర్తమా? కొన్ని వివాహాలలో పాణిగ్రహణాన్ని కూడా శుభముహూర్తంగా చేస్తారు. రామాయణంలో సీతా కళ్యాణానికి పాణిగ్రహణం శుభముహూర్తం. ఒక్కొక్క చోట ఒక్కొక్క అంగం ప్రధానం. మన తెలుగులో మన తెలుగునాట ప్రత్యేకించి జీలకర్ర పెట్టుకోవడమే శుభముహూర్తంగా చెబుతారు. కానీ వైదికమైన ఆలోచన చేసినప్పుడు జీలకర్ర బెల్లాన్ని వధూవరులు ఒకరిని ఒకరు చూసుకోవడం కన్నా గొప్పది కాదు అని తిక్కనగారు ఇక్కడ మనకు చెప్తున్నారు. మంత్రం ఏమి నడిచిందో అదే పెద్దపీట.
అక్కడ మంత్రం ఏమిటి అన్నది మనం చూసుకోవాలి. మంత్ర ప్రకారం తెరదింపగానే వరుడు మొదట వధువు మొహం వంక చూస్తాడు. అప్పుడు వరుడు సభ వంక చూసి కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తం అస్తు ఇది అనుగ్రహంతు అంటాడు. నేను ఈ పిల్లని చూసిన ఈ శుభ సమయం ఉన్నదే, ఇది శుభముహూర్తమే అని మీరందరూ అనండి అంటాడు. అలా అంటూ అతను ఆమె వైపు చూస్తాడు. ఆమె అతని వంక చూస్తుంది. వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటున్న సమయంలో సభలో ఉన్న వారందరూ పైకి లేచి కన్యా నిరీక్షణ ముహూర్త శుభముహూర్తమస్తు అని అనాలి. నువ్వు ఈ పిల్లని చూసిన ముహూర్తం ఏదో అది శుభముహూర్తమే అని వచ్చి అక్షింతలు వెయ్యాలి. అక్షింతలు వేస్తున్నప్పుడు వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టి చూసుకుంటున్నప్పుడు అమంగళకరమైనవి ఏవీ వినపడకుండా ఈశ్వరుడి దగ్గర ఎప్పుడూ వాద్యం చేసే సన్నాయి వాద్యగాళ్ళు ఉచ్చస్వరంతో సన్నాయిని గట్టిగా మోగిస్తూ నాదం చేస్తారు. అప్పుడు భేరీలు మోగుతుండగా, మంగళధ్వనులు మోగుతుండగా ఒకరినొకరు చూసుకుంటారు. జీలకర్ర పెట్టుకోవడం చూసుకోవడం ఆ ఆనుషంగికం. ఒకళ్ళనొకళ్ళు చూసుకున్న తర్వాత తెరను తీసేస్తారు. ఇప్పుడు విరాటరాజు గారు కన్యాదానం చేశారు కాబట్టి చాలా సంతోషంగా జరిగిపోయింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినది ఏమిటి అంటే శుభముహూర్తానికి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలి అనే విషయం. అంటే ఇద్దరూ కూడా ఒకళ్ళనొకళ్ళు చూసుకుని జీవితాంతం నేను నీకున్నాను అని ఒకరికొకళ్ళు చెప్పుకోవడమే శుభముహూర్తం. ఇద్దరం ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుందాం, చేసుకుని ఇద్దరం ఒకరికొకరు తోడుగా ఉందాం జీవితాంతం అని చెప్పుకోవడమే శుభముహూర్తం. కాబట్టి జీలకర్ర బెల్లం పెట్టేసుకున్న తర్వాత తెర పైనుంచి తీసేయాలి కానీ ఇద్దరి మధ్యలోంచి తీయకూడదు. కాబట్టి ఆ రకంగా జీలకర్ర బెల్లం తెర కింద నుంచి పెట్టుకుంటారు కదండి, పైనుంచి తీసేయాలి. పైకి అలా లేపేసి పక్క నుంచి తీసేయాలి. పెళ్లి కూతురు తలమించో పెళ్లి కొడుకు తలమించో తీసేయాలి. అంతేగాని ఇద్దరి మధ్యలోంచి లాగేసి తీయకూడదు. ఆ రకంగా తెర తీసేసిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలి. జీలకర్ర బెల్లం పెట్టుకుని తల మీద ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలి. ఈ లోపల కెమెరామెన్ కంగారు పెడితే పక్కనున్న వాళ్ళు ఎవరైనా చెప్పాలి, బాబు కాసేపు ఆగండి, ముహూర్త సమయం అయిపోయిన ఓ రెండు మూడు నిమిషాల తర్వాత మీకు పూజలు ఇస్తారు, అంతవరకు మీరు కంగారు పెట్టకండి అని చెప్పాలి. అంతేగాని వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకుని మానసికంగా ప్రమాణాలు చేసుకోకుండా కెమెరామెన్ కేసు చూసి ప్రమాణాలు చేసుకుంటూ ఉంటే అది కెమెరామెన్ తోటి సంసారం చెయ్యాలా? పెళ్లి వివాహం అతనితో జరుగుతోందా, ఎదురుగుండా ఉన్న పెళ్లి కొడుకుతో జరుగుతుందా, లేకపోతే పెళ్లి కూతురుతో జరుగుతుందా, ఈ కెమెరామెన్తో జరుగుతుందా అనేది భగవంతుడు తర్వాత నిర్ణయిస్తాడు కదండి. కాబట్టి ముహూర్త సమయానికి ఏం చెయ్యాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకళ్ళ తల మీద ఒకళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకున్నాక ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉండాలి అన్న విషయాన్ని ఆకళింపు చేసుకున్నారు, బాగానే ఉంది. అది ఎప్పటిదాకా ఉంచుతున్నారంటే వచ్చిన జనాలందరూ వచ్చి అక్షింతలు వేసేసి వాళ్ళు ఫోటోలు తీసేసుకునేంత వరకు అలా పాపం చెయ్యి అలా పెట్టే ఉంచుతున్నారు. అంతవరకు అవసరం లేదు, ఎందుకంటే చేతులు నొప్పులెట్టేస్తాయి పాపం, చిన్నపిల్లలు కదండి వాళ్ళు, అంతసేపు అలా పెట్టుకుని ఉండాలంటే చేతులు నొప్పులెడతాయి. కాబట్టి ముఖ్యమైన వాళ్ళు పెళ్ళికొడుకు తల్లిదండ్రులు, పెద్దలు, తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళు వచ్చి, అలాగే పెళ్లి కూతురు పెద్దలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళు, తాతగారు, అమ్మమ్మ, తాతగారు, నాన్నమ్మ, ఇలాంటి ముఖ్యమైన వాళ్ళు నాలుగైదు జంటలు వచ్చి అక్షింతలు వేసిన తర్వాత వాళ్ళు జీలకర్ర బెల్లం పెట్టిన చేతిని నెమ్మదిగా తీసేటప్పుడు గట్టిగా ఆ వెనకాల ఉన్న వాళ్ళందరూ గట్టిగా తలమించి పడిపోకుండా ఒత్తి దాన్ని జారనీయకుండా పెట్టుకుని అప్పుడు కూడా ఒకళ్ళనొకళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూసుకుంటూనే చేతులు తీసేయచ్చు. అంతేగాని చేతులు తీసేసాం కాబట్టి కెమెరామెన్ కేసు చూడొచ్చు, లేకపోతే ఇతరుల కేసు చూడొచ్చు, పెళ్ళి అయిపోయిందని థమ్స్అప్ చేతులు చూపిస్తున్నారు వీళ్ళు, బొటన వేలు పైకెత్తి ఆహా ఏదో గొప్ప ఘనకార్యం చేశానని. ఘనకార్యం అది కాదు, జీవితాంతం ఆ పిల్లని చక్కగా చూసుకోవడమే ఘనకార్యం. అలాగే భర్తని ఏ రకంగా ప్రేమ గౌరవం ప్రేమ గౌరవం ఉంచి చూడాలి అనేది తెలుసుకోవడమే భార్య యొక్క గొప్పతనం. కాబట్టి అవి సాధించవలసినవి. అంతేగాని పెళ్లి చేసుకున్నాము ఏదో సాధించేసాం అని చెప్పి బొటనవేలు పైకెత్తి థమ్స్అప్ గుర్తులా చూపించేసేయడం కాదు. కాబట్టి ఈ రకంగా శుభముహూర్తం అయిపోయింది. విరాట్ రాజు గారు చాలా సంతోషంగా ఉన్నారు. పెళ్లి కూడా చాలా సంతోషంగా జరిగిపోయింది. అయితే ఇక్కడ తిక్కన గారు ఒక గమ్మత్తైన విషయాన్ని మనకి చెప్పారు. ఈ విషయాన్ని మనం ఏమిటి అన్నది రేపు పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.